Hi guys, welcome to TFI Stories. ఈరోజు కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు ఈ వీడియో ఒక లైక్ వేసుకోవచ్చు కదా. రీసెంట్గా హీరో సూర్య నటించిన కంగువా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి రాజమౌళి కూడా ఒక చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. కంగువా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడుతూ తెలుగు సినిమాను ఇతర రాష్ట్రాలకు తీసుకువెళ్ళడానికి కారణం సూర్య అని రాజమౌళి అన్నారు. గజని, ఆ తర్వాత సూర్య చేసిన తెలుగులో ప్రమోషన్ల నుంచి స్ఫూర్తి పొందినట్లు జక్కన్న చెప్పారు. బాహుబలి ప్రమోషన్లకు సూర్యనే స్ఫూర్తి అని పేర్కొన్నారు. గతంలో సూర్యతో సినిమా చేయాలనుకున్నా కుదరలేదని చెప్పారు. అయితే ఈ అవకాశాన్ని తానే కోల్పోయానని కూడా తెలిపారు.
ఒక ఏవి ప్లే చేశారు, పాన్ ఇండియా సినిమా మొదలు పెట్టాను అని అదంతా. But let me tell you frankly, the reason, one of the main reasons Telugu సినిమాని ఆంధ్ర రాష్ట్రాల్లోనూ తెలంగాణలోనూ ఉంచకుండా దీన్ని బయటికి తీసుకెళ్ళాలి అన్న దానికి one of the main inspiration for me is Suriya. చాలా చాలా సంవత్సరాలు, చాలాసార్లు గజనీ టైంలో how Suriya used to come here and promote the films, and he just not promoted the films, promote చేయడం మాత్రమే కాకుండా తను చేసే విధానంలో మన తెలుగు ప్రజలందరికీ ఎలా దగ్గర అయ్యాడు అన్నది నాకు ఒక కేస్ స్టడీ కింద నేను మన ప్రొడ్యూసర్లకి, మన హీరోలందరికీ చెప్తా ఉండేవాడిని. సూర్య ఎలా వచ్చి ఇక్కడ చేస్తున్నాడో మనం కూడా అక్కడికి వెళ్ళి చెయ్యాలి, అక్కడికి వెళ్ళి చెయ్యాలి, మనం పుష్ చేయాలి, మన సినిమాలు తీసుకెళ్ళాలి. మన తెలుగు ప్రజల ప్రేమ తను ఎలా పొందాడో తమిళ రాష్ట్ర ప్రజల్ని ప్రేమని, మిగతా చోట్ల ప్రేమను కూడా మనం అలా పొందాలని చెప్తా ఉండేవాడిని. So Suriya, you are my inspiration for the pan Indian film Baahubali. And.